హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రజలకు భారీ అలర్ట్, పథకం పేరుతో మోసాలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్లోని అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కొన్ని పథకాలను ప్రారంభించింది. మరికొన్ని పథకాలను త్వరలోనే ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఈ కార్యక్రమంలోనే ప్రభుత్వ పథకాల పేర్లతో మోసాలు మొదలయ్యాయి. అసలు ప్రారంభం కాని పథకం పేరు చెప్పి ఒక అమాయకుడి దగ్గర నుంచి డబ్బులు లాగేసుకున్నారు సైబర్ కేటుగాళ్లు. తీరా మోసపోయానని గుర్తించిన బాధితుడు పోలీసుల్ని ఆశ్రయించాడు. ప్రకాశం జిల్లా పొదిలి పిచ్చిరెడ్డి కాలనీకి చెందిన బి రామకృష్ణకు స్థానిక వార్డు వాలంటీర్ నంబర్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. తాను సచివాలయం నుంచి మాట్లాడుతున్నానని చెప్పగా ఇంతలోనే అతడి నెంబర్ హోల్డ్లోకి పడగా మరో వ్యక్తి ఆ కాలులోకి వచ్చాడు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు సంబంధించిన అన్ని డబ్బులు అకౌంట్లో జమ అయ్యాయా అని అతను రామకృష్ణను అడిగాడు. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా పడలేదని చెప్పడంతోనే ఆ డబ్బుల్ని తాను జమ చేస్తానని మాయమాటలు చెప్పాడు. రామకృష్ణ కూడా ఇదంతా నిజమని నమ్మాడు. ఆ డబ్బులు జమ చేయాలంటే ఫోన్ పే తీసి తాను చెప్పినట్లు చేయాలన్నాడు. ఈ క్రమంలోనే రామకృష్ణ అతడు చెప్పినట్లుగానే ఫాలో అయ్యాడు. ఇంతలోనే అతడి అకౌంట్ నుంచి 22,000 సైబర్ కేటుగాళ్లు మాయం చేశాడు. అప్పుడు మోసపోయినట్లు గుర్తించిన రామకృష్ణ వార్డు వాలంటీర్ల దగ్గరకు వెళ్లి జరిగిందంతా చెప్పి ప్రశ్నించాడు. తాను ఈ మోసానికి పాల్పడలేదని, తన నెంబర్ హోల్డ్లో ఉంచి ఈ వేరే వ్యక్తి మాట్లాడినట్లు చెప్పాడు. దీంతో బాధితుడు రామకృష్ణ పొదిలి పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేశాడు. ప్రభుత్వ పథకాల పేర్లతో కూడా మోసాలు జరుగుతున్నాయి అంటున్నారు పోలీసులు. ఇలాంటి మోసాల విషయంలోనే అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. పరిచయం లేని వ్యక్తుల ఫోన్ చేసి మాట్లాడితే వారి తీరుపైన అనుమానం వస్తే వెంటనే కాల్ కట్ చేయాలని సూచిస్తున్నారు. సైబర్ మోసాల విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. అయితే అక్కడ అసలు ప్రభుత్వం ప్రారంభించిన పథకం పేరుతో మోసం చేయడం ఆసక్తికరంగా మారింది. అయితే గత ప్రభుత్వంలోని అమ్మ ఒడి డబ్బులు పడలేదని, ఆ డబ్బుల కోసం రామకృష్ణ ఇలా చేసి ఉండొచ్చని తెలుస్తుంది.